నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసీడీఎస్ కార్యాలయంలో మొక్కలు నాటిన సీడీపీఓ రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో బుధవారం హరిత అనంత ప్లాంటేషన్ కార్యక్రమంలో భాగంగా ఐసీడీఎస్ సీడీపీఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో మండలంలోని సూపర్వైజర్లు, అంగన్వాడీ సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. ఢిల్లీశ్వరి మాట్లాడుతూ హరిత ప్లాంటేషన్ ప్రోగ్రాంలో భాగంగా మొక్కలు నాటడం జరిగిందని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని వృక్షో రక్షితి రక్షిత అన్నారు. మనం మొక్కలు నాటితే అవి మనల్ని రక్షిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్లు నాగేశ్వరి, అంగన్వాడీ టీచర్లు శోభారాణి, గంగాదేవి, నాగరత్న, పార్వతి, సరస్వతి, బాబమ్మ, helpers Gangamma, Radhika, senior assistant Baba Fakruddin, junior assistant Raghavendra, block coordinator Yugender Reddy, driver Ramachandra Reddy, attender Arogyarani పాల్గొన్నారు.
ఆ మట్టి వద్దులేదా?
ఈ మట్టి వేద్దాం.
నీళ్ళు పోయి, నీళ్ళు పోసిన తర్వాత మట్టి పోద్దాం. పోసినావా?
ఇదైతే బాగుంటది.
ఎరువులది.
Sorry madam.
అదే.
నాన్న ఇప్పుడు పక్కన ఏం పోసినాం అనుకుంటున్నా.
ఇది మేడం లేదా బోర్డు?
తీస్తున్నా తీస్తున్నా సార్.
కాదు పేప్.
తీయండి అన్న మేడం, వద్దంటే తీసుకోకుండా వచ్చుంటాం.
అయ్యో, అయ్యో, అర్థం కాలే.
ఏమయ్యా, మీకేనొచ్చింది, ఆమెకు వచ్చింది ఐడియా చూడు. లేట్ గా లేటెస్ట్ చెప్పింది రాలేదు.
ఫోటో దిగుదా?
మళ్ళీ రాయించండి, రాసి పెట్టండి.
దా ఫోటో దిగుదాం, రా నువ్వు రా.
రా అయ్యో, బాయ్ బాయ్.
రా.
అయ్యా వీడియో రాదే.
అవును మేడం.